ఉడుత అతి షేరింగ్. ఒక పచ్చని అడవిలో ఒక చిన్న ఉడత ఉండేది. దానికి ఏదైనా పంచుకోవడం ఎంతో ఇష్టం. ప్రతిరోజు ఉదయం అది చెట్ల మధ్య ఎగిరి దూకుతూ రుచికరమైన గింజలు, తీయటి పండ్లు సేకరించేది. కాని సేకరించింది అంతా అది ఇతర జంతువులకు ఇవ్వడంలోనే ఆనందం పొందేది. దానం చేయండి, అందరికీ మంచిది అని అది నవ్వుతూ అంటుంది. ఒకరోజు ఒక కుందేలు ఉడత దగ్గరకు వచ్చి, నాకు కొంచెం తిండి కావాలి, నేను చాలా ఆకలితో ఉన్నా అని అన్నది. ఉడత తన బుట్టలోని గింజలలో సగం ఇచ్చేసింది. తీసుకో, నువ్వు సుఖంగా ఉండాలి అని చెప్పింది. కుందేలు సంతోషంగా వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఒక ఎలుక తన పిల్లలతో వచ్చి, మాకు తిండి లేదు, సహాయం చేయగలవా అని అడిగింది. ఉడత వాళ్ల మాటలు విని దాని మనసు కరిగిపోయింది. అది తన బుట్టలో మిగిలిన గింజలు మరియు పండ్లు అన్నీ ఇచ్చేసింది. ఇది మీకు సరిపోతుందని అనుకుంటున్నా అని అంది. ఎలుక కుటుంబం కృతజ్ఞతతో వెళ్ళిపోయారు. ఇలా ఎప్పుడు ఎవరు అడిగినా ఉడత ఉన్నదంతా ఇచ్చేస్తుంది. కాని శీతాకాలం దగ్గర పడుతుందని అది గమనించలేదు. ఉన్న ఆహారం అంతా ఇచ్చేయడంతో దాని బుట్ట పూర్తిగా ఖాళీ అయింది. చలిగాలులు వీచడం ప్రారంభించాయి. చెట్లు, కొండలు అన్నీ మంచు తెరచాపలా మారాయి. ఉడత తన గుహలోకి వెళ్ళి చూసింది. అక్కడ ఏమీ లేదు. అయ్యో, నేను ఇప్పుడు ఏం చేయాలి? నాకు తిండి లేదు, చలి కూడా భరించలేను అని ఏడుస్తూ కూర్చుంది. ఆ రాత్రి చలి ఎక్కువైంది. ఉడత ఆకలితో గుహలో గడ్డకట్టే చలిలో కొట్టుమిట్టాడుతోంది. అప్పుడు దానికి బయట చప్పుడు వినిపించింది. గుహ ద్వారం వద్ద ఎవరో తడుతున్నారు. ఉడత బయటకు వచ్చి చూసింది. అక్కడ అడవిలోని జంతువులు అన్నీ నిలబడి ఉన్నాయి. ఒక కుందేలు, ఒక ఎలుక, ఒక పక్షి, ఒక జింక అన్నీ తమ తమ బుట్టల్లో ఆహారం తెచ్చిపెట్టాయి. నీ సహాయం మేము గుర్తుపెట్టుకున్నాం. నువ్వు నీకోసం కూడా దాచుకోకుండా అంతా ఇచ్చేశావ్. ఇప్పుడు నీకు సహాయం చేయడానికి మేము ఇక్కడికి వచ్చేశాం అని కుందేలు అన్నది. పక్షి తన రెక్కల మధ్య నుండి ఒక గింజ తీసి ఇచ్చింది. జింక ఒక పెద్ద పండును ఇచ్చింది. ఎలుక తన కుటుంబంతో కలిసి చిన్న చిన్న గింజలు పేర్చింది. ఉడత కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇదంతా నా కోసమా? నేను ఎప్పుడూ ఇలా ఆశించలేదు అని అది అన్నది. దయ ఎప్పుడూ తిరిగి వస్తుంది ఫ్రెండ్ అని పక్షి అనింది. జంతువులంతా కలిసి ఉడత గుహను తిండితో నింపాయి. ఇప్పుడు అది పూర్తిగా సురక్షితంగా ఉంది.
శీతాకాలం మొత్తం ఉడుతకు ఆహారం మరియు వెచ్చదనం ఉండేవి. అది తన స్నేహితుల ప్రేమను గుర్తు చేసుకుంటూ ఎప్పుడూ మరిచిపోకుండా ఉండేది. నీతి: పంచుకోవడం ఒక గొప్ప గుణం. కాని తన కోసం కూడా కొంత ఉంచుకోవాలి. ఇతరులను ప్రేమిస్తే ఆ ప్రేమ ఎప్పుడూ మళ్లీ మీ దగ్గరకు వస్తుంది. Thanks for watching kids, subscribe and like.